ఓం నమ శివాయ. ఈ హరిద్వార్ అండి. మేము ఢిల్లీ నుంచి హరిద్వార్కి ఈవినింగ్ రీచ్ అయ్యామండి. ఇది బస్ స్టాండ్ అండి హరిద్వార్. హరిద్వార్ బస్ స్టాండ్కి ఆపోజిట్లోనే మనకు రైల్వే స్టేషన్ ఉంటుందండి. రైల్వే స్టేషన్ బయటకు రావడం అంటేనే అక్కడ క్యాబ్స్ కూడా ఉంటాయి. మనం అక్కడ నుంచి మాట్లాడుకొని చార్ధామ్ యాత్ర స్టార్ట్ పెట్టచ్చండి. మేము ఆ రోజు రాత్రి అవ్వడం వలన ఆ రోజు అక్కడనే స్టే చేయడం జరిగింది. స్టేషన్కి ఆపోజిట్లోనే చాలా రూమ్స్ ఉంటాయి, హోటల్స్ కూడా ఉంటాయి. మేము ఉంటున్నది ఆశ్రమం అండి. ఈ ఆశ్రమంలో మేము స్టే చేసి తెల్లారి మార్నింగ్ క్యాబ్ మాట్లాడేసుకొని అక్కడ నుంచి బయలుదేరడం జరిగింది సోన్ప్రయాగ్కి. సోన్ప్రయాగ్ వచ్చేసి టూ థర్టీ కిలోమీటర్స్ ఉంటుందండి మనకు హరిద్వార్ నుంచి. హరిద్వార్ నుంచి మనము క్యాబ్లో వెళ్ళొచ్చండి. జన అంటే జనాలు ఎక్కువ ఉంటే కొద్దిగా బాగుంటుందండి. లేదు అంటే ఇద్దరు ఉంటే టూ వీలర్స్ వెళ్ళొచ్చండి. ఇప్పుడు కనబడుతుంది అలకనంద భగీరథ అండి దారి మధ్యలో. సో ఇది చూసుకొని మేము అక్కడ నుంచి ప్రయాణం చేయాలండి. ఇదంతా హిల్స్ మధ్యలో ఉంటుంది కాబట్టి చూడదగ్గనికి చాలా బాగుంటుందండి. మనం ఎప్పుడు ఊహించలేము ఇంత ప్రకృతి ఇంత అందంగా ఉంటుందని. మొత్తం కొండల మధ్యలో హైట్కి వెళ్తూ ఉంటాం కాబట్టి దారి మధ్యలో మేము కూడా కొన్ని దిగి రివర్లో దిగి మేము ఫొటోస్ దిగడం జరిగింది, ట్రాఫిక్ హెవీగా ఉండటం వలన. సో ఇది మనకు కనబడుతుందండి హిమాలయాస్. మనం అక్కడ దాకా వెళ్ళాలి ప్రయాణం. సో టెంపరేచర్ కూడా మనకు తగ్గుతూనే ఉంటుందండి. లేకపోతే ఇది మీకు కనబడుతున్నది ట్రాఫిక్ అండి. మేము ఒక వన్ డే ట్రాఫిక్లో ఉండడం జరిగింది. సో ఇక్కడ నుంచి మనకు సోన్ప్రయాగ్ వెళ్ళడానికి చాలా దారి మధ్యలో చాలా బ్రిడ్జెస్ ఉంటాయి, చాలా అందంగా ఉంటుంది. మళ్ళీ ప్రతి ఒక్కరికి ఏంటి అంటే ఇక్కడ నుంచి పోవడానికి ప్రతి త్రీ కిలోమీటర్స్కి ఒకసారి హోటల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి, ఫుడ్ కూడా అవైలబుల్గా ఉంటుంది, వాష్రూమ్స్ కూడా ఉంటాయి, ఎలాంటి డౌట్ లేదు. టెన్ ట్వంటీ కిలోమీటర్స్కి ఒకసారి ఒక ఊరు విలేజ్ వస్తూనే ఉంటుందండి మనకు. మీకు కనబడుతున్న వీడియోలో మీకు కనబడుతున్న మాట్లాడుకోవడం జరిగిందండి. మేము ఎయిట్ మెంబర్స్ ఉండి మాకు పర్ డే వచ్చేసి ఫోర్ థౌజండ్ చొప్పున అట్లా పడిన ఉండే. మనం ఎన్ని రోజులు అయితే అన్ని రోజుకి డేకి ఫోర్ థౌజండ్ చొప్పున. మేము సెకండ్ డే నైట్ సోన్ప్రయాగ్ రీచ్ అయ్యామండి. ఆ రోజు night ten o'clock ten o'clock నుంచి మేము గౌరీకుండికి లెవెన్ థర్టీ వరకు అక్కడ క్యాబ్ మాట్లాడుకొని, క్యాబ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి సోన్ప్రయాగ్ నుంచి. సో మేము క్యాబ్లో రావడం జరిగింది. క్యాబ్లో వచ్చి అక్కడ గౌరీకుండలో రీచ్ అయ్యి అక్కడనే స్టే చేసి తెల్లారి మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ మేము ట్రెక్ స్టార్ట్ పెట్టామండి.
హర హర మహాదేవ్ శంభో శంకర, హర హర మహాదేవ్ శంభో.
పిలవడానికి పిట్టు, పాలకి, గుర్రాలు ఇట్లాంటివి ఉంటాయండి. కింద నుంచి రేటు తక్కువగా ఉంటుందండి, పైన మధ్యలో చాలా ఎక్కువగా ఉంటాయి రేట్లు. అందుకని అందరికి సజెషన్ చేస్తున్నా ఏంటంటే కిందనే మాట్లాడుకొని వెళ్ళడం బెటర్. ఎందుకంటే దారి మధ్యలో మనం ఎక్కలేకపోతాం, ఆక్సిజన్ లెవెల్ తగ్గుతూ ఉంటుందండి, ఇబ్బంది పడుతూ ఉంటామండి. ఎందుకంటే ఇది హిల్స్ కాబట్టి సముద్ర మట్టానికి చాలా ఇట్లా ఉంటుంది కాబట్టి సో ఇబ్బంది పడుతూ ఉంటాం నడవడానికి. ఇక్కడ ప్రతి వన్ టూ కిలోమీటర్స్కి ఒకసారి టాయిలెట్స్, వాష్రూమ్స్, ఫుడ్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. హిల్స్ కాబట్టి ఇక్కడ వెదర్ బాగా కూల్గా ఉంటుందండి. మఫ్లరు, స్వెటరు, జర్కిన్స్ కంపల్సరీ ఉండాలి. కానీ హెవీ వెయిట్ లగేజ్ మాత్రం ఉండకూడదు, ఎందుకంటే వెయిట్ ఎక్కువ అవుతుందండి. ఇప్పుడు మీకు కనబడేది రంపకి. ఇక్కడ మనకి ఏంటంటే మనం లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ నుంచి ఇది మిడిల్ అండి. లెఫ్ట్ సైడ్ నుంచి మనకు వచ్చేసి ఇది మొత్తం kedarnath అనేది గౌరీకుండ్ నుంచి ఎయిటీన్ కిలోమీటర్స్ అని ఉంటుంది, కానీ ఎయిటీన్ ఉండదు. ఇది వచ్చేసి మనకు థర్టీ టూ కిలోమీటర్స్ ఉంటుందండి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు ఎంత ఉన్నదో రైట్ సైడ్ కూడా అదే విధంగా ఉంటుందండి. మనము దారి మధ్యలో చాలా ఇట్లాంటి పర్వతాలు, చాలా లొకేషన్స్ చాలా బాగుంటాయండి ట్రెక్ చేయడానికి. పైకి వెళ్ళడానికి వాటర్ బాటిల్, ఏమైనా స్నాక్స్ కానీ అట్లా తీసుకొని వెళ్ళాలండి. ఎందుకంటే దారి మధ్యలో మనము తినడానికి ఉంటుందండి, ఎందుకంటే అది చాలా కూల్ అవుతుంది. ఇక్కడ ఇంకో విషయం ఏం చెప్పాలంటే ప్రతి ఒక్క హాఫ్ అన్ అవర్కి ఒకసారి వెదర్ క్లైమేట్ చాలా చేంజ్ అవుతుందండి. అప్పుడే వర్షం పడుతుంది హెవీగా, అప్పుడే కూల్ ఉంటుంది, అప్పుడే మంచు పడుతుందండి. ఎందుకంటే మనం సముద్ర మట్టానికి చాలా దూరంలో ఉన్నాం కాబట్టి. So minus one minus two degrees అలా ఉంటుందండి. ఎంత తొందరగా మనం కంప్లీట్ చేసుకుంటే అంత బెటర్ ఉంటుంది మన కింద నుంచి. అందుకనే మార్నింగ్ సెక్షన్లో స్టార్ట్ కాదు. మీకు ఏం చూపిస్తున్నానండి, అది లెఫ్ట్ రైట్ అట్లా మేము రావాల్సి వస్తుంది కింది కాడ నుంచి ఇదంతా ఎక్కి. ఇక్కడ గుర్రాలు కూడా మనము మాట్లాడుకొని వస్తేనండి, నాకు తెలిసి త్రీ కింద నుంచి మేము ఉన్నప్పుడు త్రీ థౌజండ్ ఉంటే పైకి వచ్చే వరకు మధ్యలోకి నుంచి ఎక్కుతానేమో ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అట్లా మాకు అడిగారండి. ఎందుకంటే మిడిల్ నుంచి కంపల్సరీ మనం పైకి ఎక్కలేమని వాళ్ళకు కూడా తెలుసు. సో ఆ విధంగా రేట్స్ పెరుగుతాయి. అందుకనే కింద నుంచి మనం మాట్లాడుకొని వస్తే బాగుంటుందండి. మేము అట్లా పయనం సాగిందండి.
నేను మా ఫ్రెండు దాదాపు మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ చేసినాం, సెవెన్ అవుతుంది, పన్నెండు గంటలు నడిచినాం, ఇంకా వన్ కిలోమీటర్. భగవాన్.
చూశారు కదండి, మేము స్టార్ట్ చేసి పన్నెండు గంటలు అయింది. సో అట్లా మెల్లగా నడవడం జరుగుతుందండి. హిల్స్ మధ్యకించి గుర్రాలు చాలా ఇబ్బంది పెడతా ఉంటాయి నడిచేటప్పుడు మనకు. సో అట్లా మేము ముందుకు సాగామండి. ఆ రోజు మేము నైట్ ఈవినింగ్ రీచ్ అవ్వడం జరిగింది. అక్కడ టెంట్ తీసుకున్నాము. మాకు టెంట్ వచ్చేసి త్రీ థౌజండ్ రూపీస్ ఇవ్వబడింది ఎయిట్ మెంబర్స్కి. సో ఆ రోజు పండుకొని తెల్లారి మార్నింగ్ మీకు కనబడుతున్న వ్యూస్ అండి ఫైవ్ ఓ క్లాక్. ఇక్కడ ఇంకోటి ఏంటంటే డే కానీ నైట్ కానీ తొందరగా కాదండి, ఎయిట్ వరకు వెళ్తూనే ఉంటుంది. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ మనకు వెలుతురు వచ్చేస్తుందండి. ఇది ఎర్లీ మార్నింగ్ మీకు వీడియో చూపిస్తున్నాను అండి, ఇది ఫైవ్ ఓ క్లాక్. సో ఇక్కడ టెంట్లో ఉన్న తర్వాత కూల్ బాగా ఉంటుందండి. ఇక్కడ అన్నీ వాళ్ళే ఉంటాయండి, చిద్దర్లు అన్నీ ఉంటాయండి టెంట్లోనే. సో మనం మార్నింగ్ సెక్షన్ ఫ్రెష్ కావడానికి హాట్ వాటర్ ఉంటుంది, వన్ ఫిఫ్టీ రూపీస్. వాష్రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి మనకు. సో అక్కడ నుంచి ఫ్రెష్ అయ్యి మేము టెంపుల్కి బయలుదేరామండి దర్శనం కోసం అండి. ఇది వచ్చేసి టెంపుల్ ముందు వ్యూస్ అండి, ఎంత బాగున్నాయండి మార్నింగ్ సెక్షన్లో సన్ రైజ్ పర్వతాల మీద పడుతుంది. ఇది వచ్చేసి టెంపుల్ అండి, టెంపుల్ ముందు వ్యూస్ అండి. అందరూ ఎంతోమంది అనుకుంటారండి, అది కొంతమందికి సాధ్యమవుతుంది. సో అందులో నేను కూడా కొన్ని అనుకున్నాను, ఇది నా డ్రీమ్ అండి.
ఇలా నాకు సక్సెస్ఫుల్ అయిందండి. నేను కూడా అనుకుంటాను అనుకోలే అండి. కానీ ఇక్కడ దర్శనం వచ్చేసి చాలా టైం పడుతుందండి. మాకు ఎయిట్ అవర్స్ పట్టిందండి. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అట్లా నిలబడితే త్రీ ఓ క్లాక్ అట్లా దర్శనం అయిందండి. ఇది వచ్చేసి టెంపుల్కి పోయే ముందండి. ఇది ఇక్కడ నుంచి టెంపుల్ లోపలికి వెళ్తామండి. ఇది వచ్చేసి టెంపుల్ ముందు ఉన్న లైన్ అండి. చాలా టైం పడుతుందండి మనకు దర్శనం. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి స్పర్శ దర్శనం కాబట్టి అక్కడ ఉన్న విగ్రహాన్ని టచ్ చేయడానికి ఎంతో పుణ్యం చేసి ఉండాలండి మనము ఏ జన్మలో. సో ఆ విధంగా మేము ఎంతో వెయిట్ చేయంగా మేము morning five o'clock six o'clock అట్లా లైన్లో నిలబడితే morning three o'clock afternoon three o'clock మాకు అట్లా దర్శనం అయిందండి. ఇది దర్శనమైన త్రీ ఓ క్లాక్ నుంచి వన్ అవర్ ఏమో టెంపుల్ క్లోజ్ ఉంటుందండి.
మళ్ళీ evening four o'clock temple open అవుతుందండి. అలానే morning time two o'clock కూడా పూజ ఉంటుందండి. పూజ అనంతరం మళ్ళీ మామూలు దర్శనం ఉంటుందండి. ఇది దర్శనం తర్వాత మేము టెంపుల్ బ్యాక్ సైడ్ రావడం జరిగింది. ఇది ఫ్లోటెడ్ వచ్చినప్పుడు స్టోన్ వచ్చి ఇక్కడ ఉందండి, అంటే టెంపుల్ కాపాడడానికి. ఇది వచ్చేసి భీమశిల అండి. దీనివల్ల టెంపుల్ మన ఫ్లోటెడ్ నుంచి రక్షణ ఉంది, టెంపుల్కి ఏ విధంగా డ్యామేజ్ కాకుండా ఉండడానికి. సో ఈ విధంగా మాకు kedarnath యొక్క దర్శనం అయిపోయింది జ్యోతిర్లింగాలలో ఒకటి. సో ఇక్కడ నుంచి మేము కింది గౌరీకుండ ప్రయాణం అయ్యి అక్కడ నుంచి మేము బద్రీనాథ్ వెళ్ళడం జరుగుతుంది. సో ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. Thank you.